హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. మీరు కానీ ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే రావాలి అంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. రిషి సార్ ఫ్యాన్స్ కు అదిరిపోయే గుడ్ న్యూస్. రిషి సార్ ను మళ్ళీ తీసుకురావాలని ముఖేష్ గౌడ అభిమానులు చేసిన పూజలు ఫలించాయి. ఎట్టకేలకు రిషి సార్ ను మళ్ళీ మన కళ్ళ ముందు నిలిపేందుకు తెర వెనక ప్రయత్నాలు జరుగుతున్నాయి. త్వరలోనే మన రిషి సార్ మళ్ళీ గుప్పెడంత మనసు సీరియల్లోకి రీఎంట్రీ ఇవ్వబోతున్నారని తాజా సమాచారం. నమ్మశక్యంగా లేకపోయినా గుప్పెడంత మనసు సీరియల్లోకి రిషి రీఎంట్రీ దాదాపు కన్ఫర్మ్ అయింది. కాకపోతే ఇప్పుడే కాదు, ఆ రిషి సార్ను చూడాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే. అదేంటి, రిషి సార్ చనిపోయారు కదా, మళ్ళీ అతన్ని ఎలా తీసుకువస్తారనే కదా మీ అందరి డౌట్. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. నిజానికి రిషి సార్ చనిపోయినట్టు ఎప్పుడు ఎక్కడ కరెక్ట్గా చూపించలేదు. ఆయన చనిపోయినట్టుగా ఎవరు చూడలేదు సరికదా, కనీసం రిషి డెడ్ బాడీని కూడా ఎవరు చూసిన దాఖలాలు లేవు. డిఎన్ఏ టెస్టులు, బ్లడ్ శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయని పోలీసులు ఏవో సాక్ష్యాధారాలు చూపించి రిషి డెత్ను కన్ఫర్మ్ చేశారు. కానీ అసలు విషయం ఏంటంటే రిషి చనిపోలేదు. ఈ విషయం ఎవరు చెప్పినా పెద్దగా నమ్మాల్సిన పని లేదు. కానీ రిషి సార్ని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్న vasudhara ని చెప్తుంది, అవును నా రిషి సార్ ఇంకా బ్రతికే ఉన్నారు. రిషి సార్ చనిపోయారు అని మీరు చూపించే ఆధారాల కన్నా అతను బ్రతికే ఉన్నాడని తన అంతరాత్మ చెప్తుంది అని vasu వాదిస్తుంది. ఇంకో విషయం, నేను బ్రతికి ఉన్నానంటే రిషి సార్ కూడా బ్రతికే ఉన్నట్లు లెక్క అని కూడా vasu బలంగా చెప్తుంది. అంతేకాదు, తనకు మూడు నెలలు టైం ఇస్తే చాలని ఈ భూమి మీద రిషి సార్ ఎక్కడున్నా అతన్ని సజీవంగా మీ ముందు నిలబెడతానని మాట కూడా ఇస్తుంది. దీంతో రిషి ఫ్యామిలీ మెంబర్స్లో కూడా రిషి ఇంకా బ్రతికే ఉన్నాడనే ఆశ కలగడం మొదలైంది. రిషి సార్ను తీసుకొస్తానని vasudhara మాట ఇవ్వడంతో ముఖేష్ గౌడ ఫ్యాన్స్ ఒక్కసారిగా ఎగిరి గంతేస్తున్నారు. vasu చెప్పిందంటే చేస్తుందంతే అని రిషి అభిమానులు పండగ చేసుకుంటున్నారు. మొదటి నుంచి రిషి vasudhara అంటే ఇద్దరు కాదు ఒకటే అని ప్రేక్షకులు కూడా ఫీల్ అవుతున్నారు. అందుకే ఈ ప్రేమ జంటకు వాళ్ళిద్దరి పేర్లు కలిపి rishidhara అని ప్రేమగా పిలుచుకోవడం స్టార్ట్ చేశారు. అంతలా రిషి vasu లవ్ స్టోరీకి ఆడియన్స్ కనెక్ట్ అయ్యారు. ఇక ఈ మధ్య కాలంలో రిషిని చంపేయడంతో ఇటు రిషిని ప్రేమిస్తున్న వసుతో పాటు అతన్ని నిజ జీవితంలో ఎంతగానో ఆరాధిస్తున్న అతని అభిమానులు కూడా చాలా బాధపడ్డారు. ఇంకా బాధపడుతూనే ఉన్నారు కూడా. ఇలాంటి బాధల్లో ఉన్న వారందరికీ ఇప్పుడు మళ్ళీ రిషి సార్ వస్తున్నారని వార్త చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. అయితే vasu మరో మూడు నెలల్లో రిషి ఎక్కడున్నా కనిపెట్టి తీసుకొస్తానని చెప్పింది. అంటే త్వరలోనే గుప్పెడంత మనసు సీరియల్లో రిషి రీఎంట్రీ ఇస్తున్నారన్నట్లే అర్థం.
అయితే మూడు నెలల కంటే ముందే రిషి మళ్ళీ అభిమానుల ముందుకు వస్తాడని కూడా చెప్పొచ్చు. అయితే vasu మూడు నెలల టైం అడగడం వెనుక కూడా పెద్ద కారణమే ఉంది. అదేమిటంటే ముఖేష్ గౌడ ప్రస్తుతం గీతా శంకరం అనే మూవీలో హీరోగా చేస్తున్నారు. మరో మూడు నెలల్లో ఈ సినిమా షూటింగ్ పూర్తవుతుంది. అప్పటి వరకు ముఖేష్ గౌడ గుప్పెడంత మనసు సీరియల్లో నటించడం కుదరదు కాబట్టి ఈ మూడు నెలల టైం పెట్టారని తెలుస్తుంది. అయితే రిషి సార్ అభిమానులు మాత్రం రిషి కోసం మూడు నెలలేంటి, అతడు వస్తాడని తెలిస్తే ముప్పై నెలలు కూడా వెయిట్ చేస్తామని అంటున్నారు. ఇప్పటి వరకు రిషి సార్ ఇక రారేమో అనుకున్నాం, కానీ త్వరలోనే మా హీరో వచ్చేస్తున్నారని తెలిసింది. ఇంతకన్నా మాకింకేం కావాలి? రిషి సార్ రీఎంట్రీ గురించి అతని ఫ్యాన్స్ మాట్లాడుతూ ఒక్కోసారి రావడం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా అని పవన్ కళ్యాణ్ డైలాగులు కూడా కొడుతున్నారు. మొత్తానికి రిషిని మళ్ళీ తీసుకొస్తా అని vasudhara చెప్పిన మాటలతో ముఖేష్ గౌడ ఫ్యాన్స్ మాత్రం గాల్లో తేలిపోతున్నారు. మరి Rishi reintry గురించి మీరు ఎలా ఫీల్ అవుతున్నారో Lucky Media తో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. We want Rishi sir. Rishi sir మీరు మళ్ళీ రావాలి, మీ యాక్టింగ్ స్టైలింగ్తో మళ్ళీ మమ్మల్ని మెస్మెరైజ్ చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే రావాలి అంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.